నెల్లూరు జిల్లా కావలిలో ఇరవై నాలుగవ తేదీ మంగళవారం నాడు కావలి నియోజకవర్గ ఆర్యవైశ్య ఆత్మీయ కలయిక సమావేశం జరుతున్నట్లు కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ తెలిపారు. ఈ సందర్భంగా తటవర్తి రమేష్ మాట్లాడుతూ ఆర్యవైశ్యుల యోగక్షేమాలు తెలుసుకునేందుకు ఆత్మీయ కలయిక కార్యక్రమం స్థానిక శివాలయం వీధిలో ఉన్న the handloom కళ్యాణ మండపం నందు నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kurnool urban development authority chairman Somisetti Venkateswarlu, Vasavi Satra సముదాయం ప్రధాన కార్యదర్శి ఇండ్లూరి లక్ష్మయ్య విచ్చేస్తున్నట్లు తెలిపారు. కావున కావలి నియోజకవర్గ ఆర్యవైశ్య సోదర సోదరీమణులు విచ్చేసి సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, కావలి పట్టణ శివాలయం ప్రక్కన కళ్యాణ మండపంలో ఇరవై నాలుగు రెండు ఇరవై ఆరు అనగా మంగళవారం సాయంత్రం ఏడు గంటలకు కావలి నియోజకవర్గ ఆర్యవైశ్యుల ఆత్మీయ కలయిక అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు, పెద్దలు, గౌరవనీయులు Kurnool urban development authority chairman Shri Somisetti Venkateswarlu గారు మరియు ఇండ్లూరు లక్ష్మయ్య గారు, వాసవి సత్ర సముదాయ ప్రధాన కార్యదర్శి గారు మరియు రాష్ట్ర పెద్దలు మరికొంతమంది, జిల్లా నాయకులు, జిల్లా ఆర్యవైశ్య నాయకులు కొంతమంది ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ యొక్క కార్యక్రమం కావలి నియోజకవర్గంలో ఉండే ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఏమిటి అనగా, ఈ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఆధ్వర్యంలో ఆర్యవైశ్యుల యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, వారి గురించి డిస్కషన్ జరుగుతుంది. దానికోసమే ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ ఆర్యవైశ్య సోదర సోదరులందరూ కూడా సద్వినియోగం చేయాలని కోరుకుంటూ, ఇట్లు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.